ముఖ్యంగా ఆశా వర్కర్లకు ఒక పర్మనెంట్, ఒక ఫిక్స్డ్ వేతనం అనేది లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా telangana వచ్చిన కొత్తలో వాళ్ళ బతుకులు బాగుపడతాయని ఎంతో ఆశతోటి మరి ప్రభుత్వాన్ని తీసుకొస్తే రాకుండా వాళ్ళని రకరకాలుగా మాటలు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏంటిది? ఈరోజు పెరిగినటువంటి ధరలు కానీ, ఇంటి అద్దెలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కనీసం ఇల్లు గడవడానికి కానీ కనీసం 25,000 30,000 లేకుంటే ఏ కుటుంబం బతకలేని పరిస్థితి ఉంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళతోటి ఇవాళ అనేక చాకరీలు చేయించుకున్నారు. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన వేతనాన్ని వెంటనే ఇవ్వాలని కూడా మేము మా తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. సార్, ఈ గొండాయి నుంచి వచ్చిన మహిళల్ని పోలీస్ స్టేషన్లో పెట్టేది ఎందుకు? అందరు మీటి దొడ్లాకుండా ఇవాళ ఇల్లు పోయినాయి. సరే వినతి పత్రాలు ఇద్దామని వచ్చారు. ఇట్లా అరెస్టులు చేస్తే మేమేమన్నా ప్రజాస్వామ్యంలో ఉన్నాం, పాకిస్తాన్లో ఉన్నాం సార్? ఇవాళ ప్రశ్నించే వాళ్ళని ఈ రకంగా స్టేషన్ కనీసం వినతి పత్రం ఇచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈ రకంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వీళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. ఎక్కడెక్కడైతే అరెస్టులకు గురైనరో అంగన్వాడీలు కానీ, ఆశలు కానీ, ఇంకా మధ్యాహ్న భోజన కార్మికులు కానీ.